మీ కళ్ళ ముంగట్నే కనిపి చూసిన మీ అందరూ ప్రత్యక్ష సాక్ష్యం. మహిళల కోసం ఎన్నో ఎన్నో కార్యక్రమాలు కూడా తీసుకో తీసుకున్నారు. బీడీ పెన్షన్ కావచ్చు, మరియు ఓల్డేజ్ పెన్షన్ కావచ్చు.
ఈరోజు మన ఎంపీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి. అందులో భాగంగా ఈ సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి మన నిజామాబాద్ తరఫున మన కోసం పార్లమెంటులో మనకు కావాల్సిన అడగడానికి నేనున్నానంటూ ముందుకొచ్చినటువంటి మన అభ్యర్థి, సీనియర్ నాయకులు, రాజకీయ ధురంధరులు, పెద్దలు, ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డటువంటి బాజిరెడ్డి గోవన్న గారికి, అలాగే మన సభాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీను, కార్పొరేటర్స్, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మా సోదర సోదరిమణులు, ఈరోజు చాలా కలర్ఫుల్గా ఉంది. అందరూ కూడా మా మహిళా సోదరిమణులు పెద్ద ఎత్తున వచ్చారు. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఇక్కడ ఈ హాల్లో ఇంతకుముందు కూడా మన కార్యక్రమాలు పెట్టినప్పుడు ఇదే విధంగా చాలా మంది ఎప్పుడు పెట్టినా కూడా కార్యక్రమం గణేష్ అన్న కార్యక్రమం పెట్టిందంటే ఖచ్చితంగా హాల్ నిండిపోతుంది. ఈరోజు మన ఎంపీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి. అందులో భాగంగా ఈ సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి మన నిజామాబాద్ తరఫున మన కోసం పార్లమెంటులో మనకు కావాల్సిన అడగడానికి నేనున్నానంటూ ముందుకొచ్చినటువంటి మన అభ్యర్థి, సీనియర్ నాయకులు, రాజకీయ ధురంధరులు, పెద్దలు, ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డటువంటి బాజిరెడ్డి గోవన్న గారికి, అలాగే మన సభాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీను, కార్పొరేటర్స్, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మా సోదర సోదరిమణులు, ఈరోజు చాలా కలర్ఫుల్గా ఉంది. అందరూ కూడా మా మహిళా సోదరుమణులు పెద్ద ఎత్తున వచ్చారు. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఇక్కడ ఈ హాల్లో ఇంతకుముందు కూడా మన కార్యక్రమాలు పెట్టినప్పుడు ఇదే విధంగా చాలా మంది ఎప్పుడు పెట్టినా కూడా కార్యక్రమం గణేష్ అన్న కార్యక్రమం పెట్టిందంటే ఖచ్చితంగా హాల్ నిండిపోతుంది. ఏదో అనుకున్నా మన పొరపాటు గ్రహపాటు మన వల్ల జరిగిపోయింది. మన మంచి నాయకుడు ప్రజల గుండెల్లో, ఇప్పటికీ మన గుండెలు అందరిలో ఉన్నారు. కాకపోతే కొంచెం గ్యాప్ కొని అన్నగారు మరి మన మధ్యలో ఉన్నారు ఇప్పటికి కూడా. మరి అలా కాకుండా ఈసారి మాత్రం ఖచ్చితంగా మన ఎంపీ అభ్యర్థి అయిన బాజిరెడ్డి అన్నను మరి గెలిపించుకొని, అన్నను గెలిపించుకున్నామంటే మన గణేష్ అన్నను కూడా ఈసారి గెలిపించుకున్నట్టే, అవునా కదా? మన తరఫున, మన పార్టీ తరఫున మన పెద్ద మనుషులు ఉన్నారు అని అంటే మన కుటుంబం నుంచి తప్పకుండా మన గురించి ఆలోచన చేసి అక్కడ వరకు పై వరకు మన సమస్యలు తీసుకెళ్ళి మరి మనకన్ని ఏదో అనుకున్నా మన పొరపాటు గ్రహపాటు మన వల్ల జరిగిపోయింది. మన మంచి నాయకుడు ప్రజల గుండెల్లో, ఇప్పటికీ మన గుండెలు అందరిలో ఉన్నారు. కాకపోతే కొంచెం గ్యాప్ కొని అన్నగారు మరి మన మధ్యలో ఉన్నారు ఇప్పటికి కూడా. మరి అలా కాకుండా ఈసారి మాత్రం ఖచ్చితంగా మన ఎంపీ అభ్యర్థి అయిన బాజిరెడ్డి అన్నను మరి గెలిపించుకొని, అన్నను గెలిపించుకున్నామంటే మన గణేష్ అన్నను కూడా ఈసారి గెలిపించుకున్నట్టే, అవునా కదా? మన తరఫున, మన పార్టీ తరఫున మన పెద్ద మనుషులు ఉన్నారు అని అంటే మన కుటుంబం నుంచి తప్పకుండా మన గురించి ఆలోచన చేసి అక్కడ వరకు పై వరకు మన సమస్యలు తీసుకెళ్ళి మరి మనకన్ని మార్పు మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు మీ అందరికీ. బాగుందా మార్పు? బాగాలేదు కదా? ఏమన్నా వస్తున్నాయా లేవా? ఆరు గ్యారెంటీలను ఇచ్చిండా లేదా చక్కగా? ఇంతవరకు ఏమీ రాలేదు. అవి కూడా ఇవ్వడం చాలా తక్కువ మెంబర్స్కి వస్తున్నాయి. మనకి మార్పు మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు మీ అందరికీ. బాగుందా మార్పు? బాగాలేదు కదా? ఏమన్నా వస్తున్నాయా లేవా? ఆరు గ్యారెంటీలను ఇచ్చిండా లేదా చక్కగా? ఇంతవరకు ఏమీ రాలేదు. అవి కూడా ఇవ్వడం చాలా తక్కువ మెంబర్స్కి వస్తున్నాయి. మనకి ఎన్ని ఇచ్చారు మీకు అందరికి కూడా తెలుసు. ఇప్పుడు ఎంతో ఇక్కడ చాలా మంది ఉంటుంటారు, వచ్చినాయి. మీరు కొంతమంది చేతులు ఎత్తండి అమ్మ అందరూ. కళ్యాణ లక్ష్మి అన్నీ వచ్చిన వాళ్ళు, బట్టలు తీసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అవునా కదా? మరి ఇప్పుడైతే కళ్యాణ లక్ష్మి వన్ ల్యాక్ తో పాటుగా తులం బంగారం కూడా ఇస్తా అన్నాడు. వస్తారా బంగారం? ఇచ్చిందా? ఒక్కరికైనా వచ్చిందా?
ఆరు గ్యారంటీలలో బస్సు ప్రయాణం ఒకటి, అది కూడా కొట్టుకొని అందరూ కూడా పరేషాన్ అవుతున్నారు తప్పితే దానివల్ల కూడా ఆర్టీసీని మొత్తమే ముంచేసింది. మంచిగా మునిగిపోతున్న ఆర్టీసీని మరి బాజిరెడ్డి అన్న గారు చైర్మన్గా ఉన్నప్పుడు దాన్ని చాలా పై స్థాయికి తీసుకొచ్చిండు కష్టపడి. ఇప్పుడు దాన్ని పూర్తిగా ముంచేసే ప్రయత్నంలో ఇప్పుడు మహిళలకు ఉచిత ప్రయాణం అని పెట్టి దానివల్ల కూడా ఏం లాభం లేకుండా పోయింది మనకి. ఏది కూడా సరిగ్గా చేయలేదు. రైతులకైతే గోస గోస నడుస్తుంది. ఇందులో రైతన్నలు కూడా ఉండిండొచ్చు చాలా మంది. వ్యవసాయం ఒకటో అరనో ఏదో ఎకరం ఉండి ఉంటుంది అందరికి కూడా, వాళ్ళకు కూడా రైతు బంధు సరిగ్గా రావడం లేదు, రైతు రుణమాఫీ కూడా ఇంతవరకు చేయడం లేదు. ఎన్ని రకాలుగా మనము బీఆర్ఎస్ పార్టీలో ఉండి మన నాయకుడు ఉన్నప్పుడు ఎలా ఉండే పరిపాలన, మన తెలంగాణ ఎలా ఉండే, కరువు కాటకాలకు అతీతంగా అందరం కూడా సస్యశ్యామలంగా ఎంతో సుభిక్షంగా సంతోషం ఎన్ని ఇచ్చారు మీకు అందరికి కూడా తెలుసు. ఇప్పుడు ఎంతో ఇక్కడ చాలా మంది ఉంటుంటారు, వచ్చినాయి. మీరు కొంతమంది చేతులు ఎత్తండి అమ్మ అందరూ. కళ్యాణ లక్ష్మి అన్నీ వచ్చిన వాళ్ళు, బట్టలు తీసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అవునా కదా? మరి ఇప్పుడైతే కళ్యాణ లక్ష్మి వన్ ల్యాక్తో పాటుగా తులం బంగారం కూడా ఇస్తా అన్నాడు. వస్తుందా బంగారం? ఇచ్చిందా? ఒక్కరికైనా వచ్చిందా? ఆరు గ్యారంటీలలో బస్సు ప్రయాణం ఒకటి, అది కూడా కొట్టుకొని అందరు కూడా పరేషాన్ అవుతున్నారు తప్పితే దానివల్ల కూడా ఆర్టీసీని మొత్తమే ముంచేసింది. మంచిగా మునిగిపోతున్న ఆర్టీసీని మరి బాజిరెడ్డి అన్న గారు చైర్మన్గా ఉన్నప్పుడు దాన్ని చాలా పై స్థాయికి తీసుకొచ్చిండు కష్టపడి. ఇప్పుడు దాన్ని పూర్తిగా ముంచేసే ప్రయత్నంలో ఇప్పుడు మహిళలకు ఉచిత ప్రయాణం అని పెట్టి దానివల్ల కూడా ఏం లాభం లేకుండా పోయింది మనకి. ఏది కూడా సరిగ్గా చేయలేదు. రైతులకైతే గోస గోస నడుస్తుంది. ఇందులో రైతన్నలు కూడా ఉండిండొచ్చు చాలా మంది. వ్యవసాయం ఒకటో అరనో ఏదో ఎకరం ఉండి ఉంటుంది అందరికి కూడా, వాళ్ళకు కూడా రైతు బంధు సరిగ్గా రావడం లేదు, రైతు రుణమాఫీ కూడా ఇంతవరకు చేయడం లేదు. ఎన్ని రకాలుగా మనము బీఆర్ఎస్ పార్టీలో ఉండి మన నాయకుడు ఉన్నప్పుడు ఎలా ఉండే పరిపాలన, మన తెలంగాణ ఎలా ఉండే, కరువు కాటకాలకు అతీతంగా అందరం కూడా సస్యశ్యామలంగా ఎంతో సుభిక్షంగా సంతోషంగా మనం బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థులను గెలిపించుకుంటే మళ్ళీ మన పార్టీకి బలం వస్తుంది. అతి త్వరలోనే మళ్ళీ ఎలక్షన్స్, కార్పొరేషన్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు తప్పకుండా మళ్ళీ మన కేసీఆర్ గారే వస్తారు. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఆలోచన చేయండి. మేము చెప్తున్నాము, స్టేజ్ ఎక్కినాం ఏదో నాలుగు మాటలు మేము చెప్తున్నామని కాదు, దయచేసి మీరు కూడా ఆలోచన చేయాలి. అందరూ కూడా ఆలోచన చేసి ఈసారి సరైన అభ్యర్థికి ఓటు వేసి మీ అమూల్యమైన ఓటును వేసి ఓటుని సార్థకం చేసుకోండి దయచేసి. ఎందుకంటే ఒక వ్యక్తి, ఒక నాయకుడిని మనం ఎన్నుకున్నామంటే ఆయన ద్వారా మనకు పది పనులు కావాలి, అయితేనే కదా మనం వేసిన ఓటుకు ఒక అర్థం అనేది ఉంటుంది. ఆ అర్థాన్ని మనం ఇచ్చేసుకోవాలంటే తప్పకుండా బాజిరెడ్డి అన్నాను భారీ మెజార్టీతో ఈసారి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ. Thank you.
BRS పార్టీ బాజిరెడ్డి అన్న అంటే ఏ గుర్తమ్మా? కారు గుర్తు. మళ్ళీ మీరు ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ కావద్దు, కారు గుర్తుకు ఓటు వేయండి. అక్కడ మనిషి ఎవరు అదన్నీ మీరు కన్ఫ్యూజ్ కావద్దు, కేవలం ఒకటే గుర్తు పెట్టుకోండి, కారు గుర్తు. ఓకేనా? Thank you. మనం BRS పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థులను గెలిపించుకుంటే మళ్ళీ మన పార్టీకి బలం వస్తుంది. అతి త్వరలోనే మళ్ళీ ఎలక్షన్స్, కార్పొరేషన్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు తప్పకుండా మళ్ళీ మన కేసీఆర్ గారే వస్తారు. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఆలోచన చేయండి. మేము చెప్తున్నాము, స్టేజ్ ఎక్కినాం, ఏదో నాలుగు మాటలు మేము చెప్తున్నామని కాదు, దయచేసి మీరు కూడా ఆలోచన చేయాలి. అందరూ కూడా ఆలోచన చేసి ఈసారి సరైన అభ్యర్థికి ఓటు వేసి మీ అమూల్యమైన ఓటును వేసి ఓటుని సార్థకం చేసుకోండి దయచేసి. ఎందుకంటే ఒక వ్యక్తి, ఒక నాయకుడిని మనం ఎన్నుకున్నామంటే ఆయన ద్వారా మనకు పది పనులు కావాలి, అయితేనే కదా మనం వేసిన ఓటుకు ఒక అర్థం అనేది ఉంటుంది. ఆ అర్థాన్ని మనం ఇచ్చేసుకోవాలంటే తప్పకుండా బాజిరెడ్డి అన్నాను భారీ మెజార్టీతో ఈసారి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ. Thank you. BRS party Bajireddy అన్న అంటే ఏ గుర్తమ్మా? కారు గుర్తు. మళ్ళీ మీరు ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ కావద్దు, కారు గుర్తుకు ఓటు వేయండి. అక్కడ మనిషి ఎవరు అదన్నీ మీరు కన్ఫ్యూజ్ కావద్దు, కేవలం ఒకటే గుర్తు పెట్టుకోండి, కారు గుర్తు. ఓకేనా? Thank you.
ఒక ఆమె ఏం చెప్పిందంటే చీరలు అని చెప్పిందంట. ఆమె ఫీల్ అయిపోయింది, ఏ ఇది కాదు కరెక్ట్ చెప్పలే అని. ఇంకొక ఆమె నేను చెప్పిన నేను ఖచ్చితంగా గెలుస్తా అని చెప్పిందంట. ఆమె వచ్చి ఏం చెప్పిందంటే నగలని చెప్పిందంట. ఏ నువ్వు ఏదో చెప్తావు అనుకున్నావు, నువ్వు కూడా ఫెయిల్ అని చెప్పిందంట. వాళ్ళు మూడో ప్రశ్న అడిగిందంట, నువ్వు కరెక్ట్ చెప్పంటే ఖచ్చితంగా నేను గెలుస్తా అంటే తల్లిగారు చుట్టాలంటే బాగా ఇష్టము ఆ మహిళలకు అని చెప్పిందంట. ఆమె కూడా ఫెయిల్ అయింది. లాస్ట్ ఆమె గెలిచింది. ఆమె ఏం చెప్పింది తెలుసా? ఆడల చీరలు నగలు తల్లిగారు చుట్టాలకు అన్నిటికంటే ఎక్కువేంటంటే ముచ్చట్లు ఇష్టం అని చెప్పిందంట. ఆమె గెలిచిందంట. అప్పటి నుంచి బతిలాడుతున్న మా అమ్మ మా బాధ్యత నాలుగు మాటలు చెప్తాడు తల్లి, నేనంటే మీ ముచ్చట్లు మీరే మాట్లాడుతున్నారు తప్ప ఇప్పుడు అందరు అయిపోయింది, అందరు అయిపోయింది. చివరికి మన పెద్దలు మన సురేష్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యుడు, మన ఎంపీ గారు వచ్చారు. నేను చెప్పింది నిజం, అందుకే మా అక్క చెల్లెలు నవ్వుతారు బాగా. అందుకోసం దయచేసి ఒక పది పదిహేను నిమిషాల్లో మన సభ ముగుస్తుంది. అందరూ తర్వాత ఈ సభ తర్వాత ఎన్ని ముచ్చట్లను పెట్టుకోవచ్చు. ఇప్పుడు గౌరవనీయులు మన గురించి మాట్లాడడానికి పెద్దలు సురేష్ రెడ్డి గారు వచ్చారు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.